హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా స్టైల్లో ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. చూపిస్తూనే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కొంతమంది నా దగ్గరికి వచ్చినప్పుడు మీ కాడ జెంట్స్ టైలర్స్ లేరా అని అడుగుతారండి. అవునండి, నాకు అక్కడ జెంట్స్ టైలర్స్ అయితే లేరండి. ఎందుకంటే నా షాప్ చాలా చిన్నదండి. నేను ఇంకొక వర్కర్ మాత్రమే ఉంటామండి. కటింగు, కుట్టటం అన్నీ నేనే చూసుకుంటానండి. అమ్మాయి మటుకు పై పనంతా చూసుకుంటుందండి. అంతేనండి. ఇంకా జెంట్స్ టైలర్స్ అలాంటి వాళ్ళు ఎవరు లేరండి. కానీ స్టార్టింగ్ అడుగుతారు కానండి, సెకండ్ టైం మటుకు నా దగ్గరికే వస్తారండి. మీరు జెంట్స్ కుట్టినట్టే కుడుతున్నారు, జెంట్స్ కటింగ్ లానే ఉంటుంది మీది అని చెప్పేసి అంటారండి. జెంట్స్ కటింగ్కి లేడీస్ కటింగ్కి కుట్టడానికి పెద్ద తేడా ఏమీ ఉండదండి. చిన్న చిన్న ట్రిప్స్ పాటిస్తే మనం కూడా అలానే కుట్టొచ్చండి. ఏంటంటే మనం లేడీస్ మీద అంటే 3 డాట్సే వేస్తామండి, 4వ డాట్ వేయమండి. కానీ ఆ 4వ డాట్ వేస్తే చెస్ట్ బాగా కప్పులాగా ఉంటుందండి, చెస్ట్ కరెక్ట్గా నిల్చుంటుందండి. దాని మూలన 4వ డాట్ వేస్తారండి. అది కూడా మనం ఒకటి వేస్తే నీట్గా వస్తుందండి జెంట్స్ లాగే. ఇంకొకటి షేప్ పట్టి మీద మనం షేప్ కుట్టు వేయమండి, తిరగేస్తాము. కానీ షేప్ పట్టి మీద కుట్టు వేస్తే షేప్ పట్టివి నిల్చుంటుందండి, అక్కడ పట్టినట్టు ఉంటుందండి. అదొకటండి. ఇంకొకటి ఉక్సులు కాజా పట్టి వచ్చేసి ఉక్సులు పట్టీకి మధ్యలో ఒక చిన్న డాట్ ఒకటి పెడతారండి. దాని మూలాన ఏంటంటే ఉక్సులు పట్టి చిన్నగా వంపు తిరిగి ఉంటుంది. దాని మూలాన కరెక్ట్ షేప్ ఉంటుందండి. అదొక ట్రిప్ అండి. ఇలా చిన్న చిన్న ట్రిప్స్ పాటిస్తే మనం కూడా జెంట్స్ లానే కుట్టగలుగుతామండి. అంతేనండి, ఏం లేదండి. నా దగ్గర నుంచి మీకు మంచి మంచి ట్రిప్స్ అయితే వస్తాయండి. మీకు కటింగ్ కావాలన్నా, స్టిచ్చింగ్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను మీకు అన్నీ వివరంగా చెప్తానండి. సరేనండి.